మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి, స్క్రిప్ట్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ మధ్య కాలంలో హిందూ మతం మీద, హిందూ ధర్మం మీద కొంతమంది వ్యక్తులు వ్యాఖ్యలు చేస్తున్నారు, ధర్మం మీద ఇండైరెక్ట్ గా దాడులు చేస్తున్నారు, కొంతమంది విమర్శిస్తున్నారు, ఇంకొంతమంది అవహేళన చేస్తున్నారు. సరే, ఎంతమంది ఎన్ని చెప్పినా సరే స్టిల్ వాళ్ళ వాళ్ళ పద్ధతిని అయితే మార్చుకోవట్లేదు. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో ఒక pastor shalem raj అనే ఒక పాస్టర్ హిందువుల మీద, హిందూ హిందువుల్లో ఉన్న స్త్రీల మీద ఒక కామెంట్స్ అయితే అవహేళనగా మాట్లాడాడు. అసలు ఆయన ఏం మాట్లాడాడు ఏంటో ఈ రోజు మనం ఈ టాపిక్ పై చర్చించడానికి మనతో ఉన్నారు ముఖేష్ గారు. ముఖేష్ గారు, ఇప్పుడు చెప్పండి, Shalem Raju గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో తెగ హల్చల్ జరుగుతుంది. అసలు ఏమైంది, ఏం జరిగిందంటారు?
Shalem Raju అనే వ్యక్తి ఆయన చేసుకునే మత బోధన లేదు, చేసుకుని సప్లైకి ఉండాలి. మీ చర్చిలో మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. నూనెలు అమ్ముకుంటారా, టచ్ అని అంటారా, లేకపోతే ఆ కాలు పొట్ట కాలు మీద పెడితే పొట్ట నొప్పి తగ్గుతుందా, చెయ్యి నెత్తి మీద పెడితే నెత్తి నొప్పి తగ్గుతుందా, అదంతా మీ ఇష్టం. మీ వ్యవస్థకి మేము అడ్డం కాదు. కానీ మీరు మల్లెపూల మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అది పూర్తిగా దాన్ని తప్పుపడుతున్నాం. ఎందుకంటే నువ్వు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మోకాళ్ళ మీద నిల్చొని మరీ చెప్పాలి. ఎందుకంటే మన పవిత్రంగా భావించే మల్లెపూలు మనం స్త్రీలు పెట్టుకుంటారండి. దాని తర్వాత అమ్మవారికి, స్వామివారికి కూడా పెడతా ఉంటారు. ప్రత్యేకంగా ఆధ్యాత్మిక విషయానికి వస్తే శివుడికి కూడా మల్లెపూలతో అభిషేకం చేస్తా ఉంటారు.
అవును, అభిషేకం చేస్తారు.
ఈ దుర్మార్గుడు అనకూడదు,
ఈ వ్యక్తి అనకూడదు, కానీ ఇతను చేసిన మాట్లాడి మానవ
ఈ మా మాట్లాడ ఈయన చెప్పిన మాటలతోని మనం అనాల్సి వస్తుంది. ఈ దుర్మార్గుడు ఏమన్నాడంటే మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళంతా వేశ్యాలు అని చెప్పి చెప్పిండు. అంటే మరి pastor shalem raju గారు, మరి మల్లెపూలు మీ భార్య గారు కానీ, గతంలో మీ తల్లి గారు కానీ, తల్లిగారు తల్లిగారు కానీ ఎప్పుడు పెట్టుకోలేదా అన్నట్టు, వాళ్ళు హిందువులు కాదా, మీరు కూడా హిందువు నుంచే వచ్చారు కదా, మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అనేది ఆ మీ విజ్ఞతకే వదిలేస్తున్నా.
వాళ్ళు హిందువులు కాదా? హిందువుల నుంచి వచ్చారు కదా.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అస్తమానం హిందూ ధర్మం మీద, హిందూ వ్యవస్థ మీద మండిపడడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఏం చేసినా కూడా మా ధర్మాన్ని విమర్శిస్తూ మీలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. మేము ధర్మం కోసం ఎంతకైనా తెగిస్తాం, ఎంతకైనా పోరాడతాం. రేపు పొద్దున ఇలాంటి మీరు మా ధర్మం గురించి మాట్లాడిన వాళ్ళు ఎలాంటి చావు చచ్చారు? గతంలో ఒకడు రోడ్ యాక్సిడెంట్ లో పోయాడు, రాముండంటే ఆ తెలుసు పేరు, మనం చెప్తే హింటి హింటి పడడం ఎందుకు?
కత్తి మహేష్, కత్తి మహేష్
సో ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, మా ధర్మం జోలికి రావద్దు. ఆ మీలాగా మేమేం ఆయిల్ అమ్ముకుంటలేం, లేకపోతే టచ్ అని అలవాట్లేదు.
టచ్ అని అలవాట్లేదు.
మరి ఇంత టచ్ అనగానే రోగం పోగానే ఇన్నిగనం హాస్పిటల్ ఎందుకు, ఇంతగానం మెడిసిన్స్ ఎందుకు, మరి మీరే నయం చేయండి కదా.
హాస్పిటల్స్ ఎందుకు?
సో ఇది పూర్తిగా తప్పు, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సో ఈ మల్లెపూలు వేషాలు పెట్టుకోవడం అనేది చాలా దారుణమైన మాటలు.
ఇది మనం కూడా కాదు, ఒక వీడియో చూపిస్తాను మీకు, ఒక వీడియో చూద్దాం మనం.
ఎస్,
చెప్పాడు, ఒక్కడ కూడా వాడుకోవాలి, ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ బట్టలు లేకపోతే ఇక్కడ వాడుకో. వాళ్ళు ఎందుకు అక్కడ పట్టాలు లేక పెట్టారు. కోట మొదలైన దగ్గర నుంచి కోట బయట అందరూ వెళ్ళిపోయినా వాడు కూర్చున్నాడు ఒక్కడ వల్ల. అందరూ బయట భాష కూడా మొత్తం చూశారు. బయటికి వెళ్ళి ఒక్క మూల పూలు మొదలు ఏమైంది రా అన్నాడు. ఏదైనా ఎంతమంది ఆటోలు వచ్చారు, ఒక్కడు మూల పూలు కాలేదు. కొన్నారా? కొనరు. పిచ్చి పిచ్చి వేషాలని వేసి రోడ్ల మీద బజార్లు పెట్టి తిరగడానికి వాళ్ళు బజారు సంబంధులు కాదు, వాళ్ళు పరిశుద్ధాత్మ సంబంధులు.
కనీసం ఈ వ్యక్తి ఇలా వాగుతున్నాడే, ఎక్కడి నుంచి వచ్చా? మీ తల్లిగారు ఎలాంటి వాళ్ళు, మీ తాతలు ముత్తాతలు, మీరు ఎక్కడ? అసలు హిందువులు విమర్శించకుండా వీళ్ళు ఏం మాట్లాడలేరు, నాకు అర్థం కాదు.
అంటే వీళ్ళు అందుకే అంటారండి బయట మన రాధ మనోహర్ దాస్ చాలా చక్కగా అంటారు, గొర్రెలు గొర్రె బిడ్డలు అని చెప్పేసి.
రాధామనోహర్ దాస్ అవును
అది కరెక్ట్ ముమ్మాటికి.
అవును,
ఇలా హిందూ ధర్మం మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఏంటి అసలు?
అదే కదా, ఎంత ధైర్యం వీళ్ళకి అసలు.
ఆ ఎంత ధైర్యం ఉంటే అసలు. మీదేదో మీ మత బోధన మీరు చేసుకోండి అయ్యా, మిమ్మల్ని ఎవడన్నాడు? మా ధర్మం మీద ఎందుకు దాడి చేస్తున్నారు మీరు అనవసరంగా?
అంతే.
ఆ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? సో మొన్న ఇటీవల కాలంలో కూడా ఒక పాస్టర్ మరణం మీద మన హిందూ ధర్మం మీద ఆ దుమ్మెత్తి పోశారు. వీ వీళ్ళే చంపారు, ఈ సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు చంపారు.
వీళ్ళే చేశారు
చివరికి ఏమైంది? ఎంక్వైరీ తెలిసే వాడికి వాడే చనిపోయిండు, ప్రమాదం.
ప్రమాదం.
దీన్ని మతం మా మతాల జోలికి రావడం మీరు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవడో మల్లెపూలు అమ్ముతున్నట, అది పొద్దుపోయినా కూడా ఎవడు కొనడట అని పెద్ద స్టోరీ చెప్తుండు. నీకెందుకయ్యా అవన్నీ?
నీకెందుకే సోది, నీకు అన్నీ అర్థం కదా,
నీ నీకెందుకు? నీ నీదేదన్నా బైబిల్లో ముచ్చటుంటే అది చెప్పుకో ముచ్చట, మా హిందూ ధర్మం జోలికి ఎందుకు వస్తావు?
చెప్పుకో.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా కొంతమంది పాస్టర్లు మితిమీరి మాట్లాడడం, మన ధర్మం మీద బుల్లెత్తి బురద చల్లడం.
దుమ్మెత్తి ఇంకా మాట్లాడుతున్నాడు చూడు నేనా.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మ కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన
అసలు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అని మీరు మాట్లాడుతున్నారు కదా, పరిశుద్ధాత్మ అనే దేవుడు కరెక్ట్ గా మీరు కనుక నమ్మితే మీరు అలా మాట్లాడరు. ఏమంటారు
అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటిది అసలు నాకు అర్థం కాదు.
అసలు ఏంటి పరిశుద్ధాత్మ అంటారు?
అంటే చేసిన పాపాలన్నీ పరిశుద్ధం చేస్తే అయిపోతుందా?
పోదు అయిపోతున్నా,
ఈ పరిశుద్ధాత్మ అంటే వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఇచ్చిన నూనె రాసుకుంటే పరిశుద్ధాత్మ
నూనె రాసుకుంటే పరిశుద్ధ అయిపోతారండి.
వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
ఏమో ఈ రక్తాలు కొబ్బరి నూనె
వారు అడ్డదిడ్డంగా తిరిగేవాడు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాడు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాడు కాదు.
అంటే పూలు అమ్ముకునేటోళ్ళు అడ్డదిడ్డంగా బతికేవాడు.
బతికే వాళ్ళ పాస్టర్ గారు
ఇంకో విషయం చెప్తాను వినండి. ఈ రోజు పూలు అమ్మేది కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళ ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళే.
వీళ్ళే అమ్ముతారు.
ఆ క్రిస్టియన్సే అమ్ముతారు గుళ్ళ మీద కొంతమంది కొన్ని ఏరియాలలో.
అవును అవును అవును,
అవునా కాదా? సో మరి ఇప్పుడు వాళ్ళని వాడు కించపరుచుకున్నట్టే మీకు గతి లేక మా ధర్మం మీద పడి మా ధర్మం మీద బతుకుతున్నారు, మళ్ళీ మా మమ్మల్ని అంటున్నారు.
అంతే కదా. బతికి మళ్ళీ మళ్ళా విమర్శ.
ఇది ఎంతటి దారుణం అసలు.
హిందువులు మేలుకోవాలండి ఇప్పటికైనా. మనకి మతం ఉంటే కులం ఉంటుంది, కులం పరంగా యూనిటీగా ఉన్నాం, మతం పరంగా ఉండండి రా బాబు అని. ఇగో ఇలాంటి అటాక్.
ఎస్,
ఇప్పుడు ఒకటండి, భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం. సో ఇక్కడ ఏ మతమైనా ఉండొచ్చు, బోధించుకోవచ్చు, గౌరవించుకోవచ్చు, తప్పులేదు. మన మతాన్ని ప్రేమించాలి, పక్క మతాన్ని గౌరవించాలి. వీళ్ళు వీళ్ళ మతాన్ని ప్రేమించుకోరు, పక్క వాళ్ళు విమర్శిస్తుంటారు. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం మేము.
అంటే నా నాకు ఒకటి అనిపిస్తుంది, మన ధర్మం మీద పడి ఏడుస్తేనే వీళ్ళకి గుర్తింపు వస్తుందేమో అని అనిపిస్తుంది.
గుర్తింపు వస్తున్నాయేమో అని అనిపిస్తుంది.
వీళ్ళు వీళ్ళు మనం అంటే దేవాలయాల్లో ప్రత్యేకంగా హుండీలు పెడతాం, మనకు నచ్చితే పంతులు గారికి ఒక పది రూపాయలు ఇస్తాం.
లేదు లేదు,
వీళ్ళు అట్లా కాదు, దశమ భాగం అని చెప్పేసి లేని వాళ్ళ దగ్గర కూడా వసూలు చేస్తారు.
మరీ దారుణం.
అది లేకపోతే పాపం తగులుద్దంట.
కిలో రైస్ పాపం తగులుతుందంట. కిలో రైస్ నేను మొన్న ఒక రీసెంట్ చూసా, కిలో రైస్ తెచ్చుకున్నాడంట, అందులో హాఫ్ కిలో ఇవ్వాలంట.
ఓకే, అది దశమ
గోకున్నోడి దగ్గర గోకున్నోడి దగ్గరికి ఇక్కడ అంటారు దీన్ని. ఈ ఇల్లు కబుర్లు చెప్తున్నారు వీళ్ళు.
కబురు
నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకడానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నవారు.
ఏది దశమ భాగం తీసుకోవడం నీతిగా బతకడమా?
ఆ నీతిగా బతకడమా?
దశమ భాగం పేరుతో కొన్ని కోట్లు వసూలు చేస్తున్నారు.
కోట్లు అసలు జేబులో పది రూపాయలు లేని పాస్టర్స్ ఈ దశంభాగాల పేరుతో విల్లాలు, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్, కార్స్, ఎక్కడ నుంచి వస్తుంది?
పాస్టర్ల మీద రకరకాల రూమర్స్ ఉన్నాయంటే అమ్మాయిలను అనుభవిస్తారని చెప్పేసి, వాళ్ళ వీక్నెస్ ని తెలుసుకుంటారని చెప్పేసి రకరకాల రూమర్స్ ఉన్నాయి.
రూమర్స్ ఉన్నాయి, అమ్మాయిలు అనుభవిస్తారు
మరి వాటి మీద విచారణ జరగాలి. ఏది ఏమైనప్పటికీ కూడా హిందువులే.
అంటే ఒకప్పుడు వీళ్ళు కూడా హిందువులే అనుకోండి, చెప్తున్నా.
ఇప్పుడు చాలా మంది అండి, ఇప్పుడు చాలా మంది పాస్టర్లను చూసుకున్నట్టయితే హిందూ మతం నుంచి డైరెక్ట్ కన్వర్ట్ అయిన వాళ్ళే.
ఒకప్పుడు కనెక్ట్ అయిన వాళ్ళే
ఇప్పుడు వీళ్ళు మన దగ్గర నుంచి కన్వర్ట్ అయ్యి వీళ్ళకి ఏదో ఆశ పుట్టి దశం భాగం అని చెప్పేసి ఆ కోణంలో వీరు వెళ్ళిపోతున్నారు.
వ్యాపారంలో వెళ్ళిపోయారు.
అసలు ఇది మరీ దారుణం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి వ్యాఖ్యలు ఇంకోసారి చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.
అసలు కరెక్ట్ గా హిందువుల్లో ఒక చైతన్యం లాంటిది ఉంటా ఇప్పటికైనా.
ఉందండి, చైతన్యం ఉంది, లేదని కాదు. ఆ వీడికి త్వరలో ఇంకా చెప్తారు మన వాళ్ళు, మన పెద్ద పెద్ద వాళ్ళు దిగుతున్నారు. మన కరుణాకర్ సుగ్నార సుగ్నారాయణ కానివ్వండి, ఆ వీళ్ళందరూ దిగుతున్నారు.
కరుణాకర్, లలిత్ కుమార్ గారు, రాధా మనోహర్ దాస్ వీళ్ళందరూ దిగుతున్నారు.
అందుకే అంటున్నారు వీళ్ళు చేసేది అన్ని లంగ పనులు. ఇది ఒకటా రెండా ఎన్నో చేశారు.
బోల్డ్ ఉంటాయి, మన నీతులు చెప్తున్నారు.
ఇంకా వీళ్ళు వచ్చి మన ముందట నీతులు చెప్తున్నారు. నీతులు చెప్పాలంటే ఇంకా మీరే మీ నీతులు ఏదో ఆ బైబిల్ ఆ చర్చిలో చెప్పుకోండి, ఇక్కడ కాదు.
అక్కడ చెప్పుకోండి. మీ మతాన్ని మేము దూషించట్లేదు, విమర్శించట్లేదు, తిట్టట్లేదు. మా జోలికి వచ్చి మమ్మల్ని విమర్శించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాం, దొల్లు దగ్గర పెట్టుకుని ఇకపై అయినా మాట్లాడే ముందర కళ్ళు ఒళ్ళు నోరు పెట్టుకుని దగ్గర మాట్లాడితే మీకు మంచిది, మాకు మంచిది.
జాగ్రత్త.
లేని పక్షంలో వివాదాల్లోకి వెళ్ళడం కాదు, ఈసారి చాలా అంటే జరిగే ఛాన్స్ ఉంది. తస్మా జాగ్రత్త ప్రజలు ఎవరైతే ఉన్నారో.
ఇంకోటి అట్లా కాదు దిలీప్, ఇప్పుడు ఈ పాస్టర్ అని కాదు, గతంలో ఎంతో మంది పాస్టర్లు అసలు వీళ్ళు ఎందుకు మన జోలికి వస్తారో నాకైతే అర్థం కాదు.
ఎంతమంది అవును
సరే మనలాంటి వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు లేపుతారంటే లేపరు, ఇవ్వరు.
లేపరు. ఇంటర్వ్యూ ఏమంటే ఇంటర్వ్యూ ఎవరు
మరి మాట్లాడదామంటే మాట్లాడరు.
మాట్లాడలేరు.
సరే మరి నువ్వు నువ్వు పుట్టుకతోనే హిందువు కదా, మరి హిందువు అయినప్పుడు మరి నువ్వు మధ్యలో క్రిస్టియన్ చేయలేను. మన ధర్మం ధర్మం గురించి ఆ మాత్రం తెలియదు, మన ధర్మంలో ఉన్న శాస్త్రాల గురించి ఆ మాత్రం తెలియదు.
అంతే కదా.
ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్లా?
అలా
కొంచెం మైండ్తో పనిచేయాలి, నోటితో కాదు.
కడుపు అదే
నోటికి ఏది వస్తుంది మాట్లాడద్దు. నీ ధర్మానికి నీ ధర్మాన్ని నువ్వు బోధించుకో, మా ధర్మం ఎందుకు వెళ్ళి పెడతావు?
ఇప్పుడు వీళ్ళు నీతి గురించి చెప్తున్నారు. అంత నీతి మంతులే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనకు అర్థమైంది.
అర్థమైపోయింది.
ఇండైరెక్ట్ గా మీకు మీరే ప్రూవ్ చేసుకున్నారు.
ఎస్,
పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా ఇకపైన ఒళ్ళు దగ్గర పెట్టుకుందని రాష్ట్ర ప్రభుత్వం
ఇకపై ఇకపై సనాతన ధర్మం మీద కానీ హిందువుల మీద కానీ ఎవరు నోరు జారదు, జారకండి.
జారకండి. ఒకప్పుడు మీరు కూడా హిందువులు, అది గుర్తుపెట్టుకోండి.
ఎస్, జాగ్రత్త మాత్రం ఎవరేం చేయాలనేది ఇక మీకు తెలిసిపోతుంది.
అసలు ప్రభుత్వాలు సైతంగా కొన్ని చట్టాలు తేవాలండి. హిందూ పరిరక్షణ సమితి, హిందూ ఇలాంటి కొన్ని చట్టాలు తీసుకొస్తే కానీ ఇలాంటి సోకాల్ ఫెలోస్ వాక్కుండా ఉంటారు మత మతం మీద. సో అలాంటి చట్టాలు తీసుకొస్తే కానీ సెట్ అవ్వదు.
ఎస్,
ఇప్పుడు బహిరంగంగా ఈ Shalem Raju వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఈ పాస్టర్ క్షమాపణ చెప్పవలసిందిగా మేము కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రజల తరపు నుంచి.
క్షమాపణ చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరి ధర్మం వాళ్ళకి గొప్పది.
లేదే
ఎవరి మతం వాళ్ళకు గొప్పది కాబట్టి అర్థమైనట్టు నోరు పారేసుకోవద్దు, అది మీకు మంచిది కాదు అని నేను చెప్తాను. రైట్.
ఈ వీడియోపై మీకు ఏమనిపించిందో మీ విలువైన అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాండి our channel with Mukesh. Thank you.